హలో అండి, అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని కోరుకుంటూ మీ అంజలి మీకోసం కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చింది. అదేంటి అంటే అందం ఆరోగ్యంతో పాటు జ్ఞాపక శక్తిని పెంచే veg biryani అండి. దీని తయారీ, దీని యొక్క ఉపయోగాలు మొత్తం తెలుసుకుందాము. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. హెల్త్ బెనిఫిట్స్తో పాటు తయారీ విధానం కూడా తెలుసుకుందాం.
ఇది గుంటగలగరాకు, దీనిని భృంగరాజ్ అని కూడా అంటారు. ఇది ఎక్కువగా జుట్టు పెరుగుదలకు ఆయిల్ తయారు చేస్తారని మాత్రమే చాలా మందికి తెలుసు. కానీ ఇది కడుపులో ఆహారంగా తీసుకుంటే హెల్త్ కి ఎంత మంచిదో ఇప్పుడు తెలుసుకుందాము. దీని వల్ల లివర్ డ్యామేజ్ కాకుండా ఉంటుంది, స్కిన్ కలర్ ఇంప్రూవ్ అవుతుంది, ఇమ్యూనిటీ పెంచుతుంది. అలాగే ఇందులో యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ ఎక్కువగా ఉంటాయి. అంటే వృద్ధాప్య ఛాయలను తగ్గిస్తుంది, చర్మ వ్యాధులు తగ్గుతాయి, ఒత్తిడి తగ్గుతుంది, హెయిర్ గ్రోత్ పెరుగుతుంది. నెక్స్ట్ ఇది సరస్వతి ఆకండి. ఇది గుండెకు చాలా మంచిది. అలాగే జ్ఞాపక శక్తికి ఇది పెట్టింది పేరు. చిన్నపిల్లలకు సరస్వతి లేహ్యం అని ఈ ఆకుతోనే తయారు చేసిస్తారండి. ఈ లేహ్యం తింటే చిన్నపిల్లలకు చాలా మంచిది అని సరస్వతి లేహ్యం తయారు చేస్తారు. చాలా మంది తినరు పిల్లలు ఇష్టంగా. ఇలాగ బిర్యానీలో వేసుకుంటే చిన్నపిల్లలు ఇష్టంగా తింటారండి. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కొత్తిమీర, ఇది కిడ్నీ వ్యాధులకు పెట్టింది పేరు. నెక్స్ట్ ఈ పచ్చిమిర్చి బాడీ యొక్క మెటబాలిజం ను పెంచుతుంది, అలాగే చురుకుగా ఉండేలా చేస్తుంది, అరుగుదలకు కూడా మంచిది. పుదీనా, ఈ పుదీనా గ్యాస్ మరియు అన్ని రకాల జీర్ణ సమస్యలను తగ్గిస్తుంది. గర్భిణీ స్త్రీలకు వాంతులు కాకుండా ఇది కాపాడుతుంది. నెక్స్ట్ కరివేపాకు, ఇది కంటి చూపును పెంచుతుంది, మోషన్ ఫ్రీ అయ్యేలాగా చేస్తుంది, జీర్ణ సంబంధ వ్యాధులను కంట్రోల్ చేస్తుంది. ఇవే కాకుండా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. అన్ని చెప్పుకుంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుందండి, ఇంపార్టెంట్ మాత్రమే చెప్తున్నాను. ముల్లంగి ఆకు, ఈ ముల్లంగి వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. చాలా మంది పాడేస్తూ ఉంటారు, కానీ ఇది చాలా మంచిది హెల్త్ కి. ఇది కంటి చూపు పెరిగేలా చేస్తుంది, బరువు తగ్గుతారు. అలాగే లో బీపీ ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఎముకలు స్ట్రాంగ్ గా అయ్యేలా చేస్తుంది, క్యాన్సర్ రిస్క్ ను తగ్గిస్తుంది. శరీరంలో ఎక్కడైనా వాపు ఉంటే ఇది కంట్రోల్ చేస్తుందండి. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఆకుకూరలను మనం టేస్టీగా బిర్యానీలో వేసుకుని తయారు చేసుకుందాం. వీటన్నిటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుందామండి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కాకుండా అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి ఈ ఆకుకూరలు అన్ని వేసి పేస్ట్ లా చేసి బిర్యానీ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. కానీ అప్పుడు బిర్యానీ కొంచెం గ్రీన్ కలర్ లో కనిపిస్తుంది. అలా గ్రీన్ కలర్ లో ఉంటే మా పిల్లలు ఇష్టంగా తినరు. అందుకనే నేను ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటాను. మీరైతే మొత్తం పేస్ట్ లా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. మా పాపను అల్లం క్లీన్ చేసి కట్ చేయమంటే శుభ్రంగా కడిగి ముక్కలు కోసిందండి. పైన పొట్టు తీయలేదు, మళ్ళీ తర్వాత నేను పొట్టు తీసుకున్నాను. పొట్టు తీస్తేనే టేస్ట్ గా ఉంటుందండి. ఇప్పుడు మీకు అందుబాటులో ఉన్న కూరగాయలన్నింటినీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు తయారీ విధానం, దాని యొక్క ప్రాసెస్ ఏంటో తెలుసుకుందామండి. ఇన్ని రకాల ఆకుకూరలు వేస్తున్నాం కదా, బిర్యానీ టేస్ట్ అంత బాగుండదు అని అనుకోవద్దు. నార్మల్ బిర్యానీ కంటే కూడా టేస్ట్ సూపర్ ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇప్పుడు ప్యాన్ హీట్ అయిన తర్వాత అందులో సగం నెయ్యి, సగం ఆయిల్ వేసుకోవాలండి. మీకు నచ్చితే మొత్తం నెయ్యితోనే తయారు చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ మా హస్బెండ్ కి నెయ్యి ఫ్లేవర్ అంత ఇష్టం ఉండదు, అందుకే సగం నెయ్యి సగం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ షాజీరా, రెండు అంగుళాల చెక్క, సగం జాపత్రి, ఐదు యాలకులు, ఐదు లవంగాలు, పది మిరియాలు, స్టార్ పువ్వు రేకలు ఐదు అన్ని ఇందులో వేసుకోవాలండి. జాజికాయ సగం వేసుకోవాలండి. హాఫ్ కిలో బియ్యం తీసుకుంటున్నాం కాబట్టి సగం జాజికాయ వేసుకోవాలి. జాజికాయను మధ్యలో పౌడర్ చేసి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు పెద్ద ఆనియన్ ఒకటి స్లైసుల కింద కట్ చేసి వేసుకోవాలి. ఈ ఆనియన్ బాగా వేగాలి అంటే బ్రౌన్ కలర్ లో ముందే సాల్ట్ వేసుకోవాలండి. ఈ ఆనియన్స్ ని ఇలా క్రష్ చేసి వేసుకోవడం వల్ల బాగా వేగుతాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి మనం. ఆనియన్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వెంటనే రెండు మీడియం సైజు టమోటాలను ముక్కలు చేసి వేసుకోవాలండి. ఈ టమాటాలను మెత్తగా మ్యాష్ అయ్యే వరకు మనం కలుపుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా వేపుకోవాలండి. నెక్స్ట్ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇంతకు ముందు మీకు చూపించాను కదండి అల్లం వెల్లుల్లి ముక్కలు, వాటిని పేస్ట్ లా తయారు చేసి వేసుకున్నాను. టమోటాస్ బాగా సాఫ్ట్ గా అయ్యాక ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలే వరకు అల్లంను వేపుకోవాలండి. ఇలా అల్లం పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కాయగూరలను వేసుకోవాలి. నేను క్యారెట్, క్యాప్సికమ్, క్యాబేజీ ముక్కలు వేసుకున్నానండి. మీరు పొటాటో, క్యాలీఫ్లవర్, బీన్స్ ఇలా మీ అవకాశాన్ని బట్టి మీ ఇష్టాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు. అన్నీ వేసి వన్ మినిట్ కుక్ చేసుకోవాలి. బాగా ఉడికిస్తే బిర్యానీ రెడీ అయ్యే టైంకి కూరగాయలు మెత్తగా పేస్ట్ అయిపోతాయండి. అందుకే లైట్ గా కుక్ చేసి నెక్స్ట్ కట్ చేసిన ఆకుకూరలు అన్నీ వన్ బై వన్ వేసుకోవాలి. అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ మూత పెట్టి మగ్గించుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని కొలతకు సరిపడా వాటర్ వేసుకోవాలి. నేను ఓపెన్ గా కుక్ చేస్తున్నాను కాబట్టి ఒకటికి రెండు గ్లాసులు వాటర్ వేసుకున్నాను. మీరు విజిల్ పెట్టుకుంటే కుక్కర్ లో ఒకటికి ఒకటి పావు వాటర్ వేసుకుంటే సరిపోతాయి. కొన్నిసార్లు బిర్యానీ రైస్ బ్రాండ్ ని బట్టి క్వాలిటీని బట్టి కూడా వాటర్ సరిచూసి వేసుకోవాలి. నెక్స్ట్ పావు టీ స్పూన్ షుగర్ వేసుకోవాలి. దీనివల్ల బిర్యానీ టేస్ట్ బ్యాలెన్స్ అవుతుంది. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వాటర్ టేస్ట్ చూసి ఉప్పు కాస్త ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి. అప్పుడు రైస్ వేసిన తర్వాత కరెక్ట్ గా సరిపోతుంది. జాజికాయ ముక్క పౌడర్ చేసి వేసుకోవాలి. తర్వాత మూత పెట్టి వాటర్ రోలింగ్ బాయిల్ అయ్యే వరకు మరిగించుకోవాలి. ఆ తర్వాత అరగంట నానబెట్టిన బిర్యానీ రైస్ ను యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ టైంలో ఒకసారి ఉప్పు చూసుకొని సరిపోయిందో లేదో సెట్ చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు మధ్యలో ఒకసారి మూత తీసి చూద్దామండి ఎలా ఉందో. ఇంకా కాస్త వాటర్ ఉన్నాయి. బిర్యానీని బాగా కలిపేయకూడదు, రైస్ బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకే నెమ్మదిగా కలుపుకోవాలి. ఇంకొక ఐదు నిమిషాలు మూత పెట్టి కుక్ చేసుకుందామండి. బిర్యానీని ఇలా ఫ్లాట్ గా చేసుకోవడం వల్ల ఆవిరి బయటికి పోకుండా బిర్యానీ ఈవెన్ గా కుక్ అవుతుంది.
ఇప్పుడు మూత తీసి చూద్దామండి ఎంతవరకు కుక్ అయిందో. ఇప్పుడు పర్ఫెక్ట్ గా బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఎంతో రుచిగా ఉండే ఆరోగ్యకరమైన ఈ బిర్యానీ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఈ బిర్యానీని సర్వింగ్ బౌల్ లో తీసుకుని సర్వ్ చేసుకుందాం. ఈ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బిర్యానీ ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇది కనీసం వారానికి ఒకసారైనా, కుదరకపోతే నెలకి ఒకసారైనా తయారు చేసి మీ పిల్లలకు పెట్టండి. వాళ్ళ జ్ఞాపక శక్తితో పాటు మేధస్సు పెరిగి చదువులో చురుకుగా ఉంటారు. అలాగే చదివింది గుర్తుంటుంది. పిల్లల మేధస్సుకు మరియు వారి ఆరోగ్యానికి ఉపయోగపడే ఈ బిర్యానీని మీరు కూడా తయారు చేస్తారని కోరుకుంటున్నాను.
Thanks for watching. Next మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.